Welcome to the Crime Counter News India channel. Moinabad farm house లో ముజ్రా పార్టీ భగ్నం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని నజీబ్ నగర్ గ్రామ రెవెన్యూ పరిధిలో గల సాగర్ రిట్రీట్ ఫామ్ హౌస్ లో గత రాత్రి ఎస్ఓటి పోలీసులు దాడి చేసి ముజ్రా పార్టీ నిర్వహిస్తున్న వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అందులో 6 మంది పురుషులు, 4 మహిళలు ఉన్నారు. అందులో ఈ పార్టీని అరేంజ్ చేసిన ఈ నలుగురు విక్టమ్స్ ని తీసుకువచ్చిన వ్యక్తి రేహా సిద్ధ చౌహాన్. ఈ వ్యక్తి పార్టీని అరేంజ్ చేసినట్టు అతనితో పాటు తన ఐదుగురు స్నేహితులను తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఒక ప్రైవేట్ ఫామ్ హౌస్ లో పార్టీని ఏర్పాటు చేశారని మొయినాబాద్ సీఐ తెలిపారు. ముగ్గురు మహిళలు ఢిల్లీ ప్రాంతానికి చెందిన వారుగా హైదరాబాద్ లో స్థిరపడి డాన్సర్ గా వృత్తిని నిర్వహిస్తున్నారు. మీరు హైదరాబాద్ లో స్థిరపడినట్టు పోలీసులు తెలిపారు. ఒక మహిళ హైదరాబాద్ ప్రాంతానికి చెందినది, సింగర్ గా పనిచేస్తుందని తెలుస్తోంది. ఆరుగురు పురుషులు టోలీ చౌకీ ప్రాంతానికి చెందిన ముస్లిం మధ్యతరగతి వ్యక్తులు. వీరు వృత్తిపరంగా మటన్ షాపులు నిర్వహిస్తున్నారు వ్యక్తులుగా నిర్ధారించారు పోలీసులు. వీరు ఎలాంటి మాదక ద్రవ్యాలు సేవించలేదని, కేవలం మద్యం మాత్రమే సేవించారని, వారి నుంచి 3 మద్య సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి ఆరుగురు రిమాండ్కు తరలించినట్లు, నలుగురు మహిళలను రెస్క్యూ హోంకు తరలించినట్లు సీఐ తెలిపారు. అలాగే ఇలాంటి ఇల్లీగల్ వ్యాపారం చేసే ఫామ్ హౌస్లపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఏమైనా పార్టీలు అరేంజ్ చేసినప్పుడు తప్పకుండా పోలీసు వారు పర్మిషన్ తీసుకోవాలని ఆయన కోరారు.